ఎక్కడ మారిందిరా? మారిందన్నోడికి సిగ్గెందుకు లేదురా? మారిందన్నోడికి సిగ్గెందుకు లేదురా? షాద్నగర్ చూడరా, షాద్నగర్ చూడరా, ఎక్కడ మారిందిరా? హైదరాబాద్ చూడరా, ఎక్కడ మారిందిరా? షాద్నగర్ చూడరా, ఎక్కడ మారిందిరా? హైదరాబాద్ చూడరా, ఎక్కడ మారిందిరా? మారిందన్నోడికి సిగ్గెందుకు లేదురా? మారిందన్నోడికి సిగ్గెందుకు లేదురా?
ఆయన మీద జస్ట్ సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవడం కాదు, వెంటనే సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి ఆయన ఉద్యోగం నుంచి వెంటనే తొలగించి ఈ వాళ్ళకు దళిత మహిళలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళల ఆత్మగౌరవానికి రక్షణగా మేము ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే అంబేద్కర్ గారి విచారధారను ముందుకు తీసుకొని వెళ్తుందో, పూలే గారి ఆలోచన ముందుకు తీసుకొని వెళ్తుందో, ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరికీ, అణగారిన ప్రజలందరికీ రక్షణగా నిలబడే ఒక పార్టీగా, వాళ్ళ తరపున పోరాటే పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రిజర్వేషన్లను వాడుకొని రిజర్వేషన్లను వాడుకొని చదువుకున్నటువంటి మేధావులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఖచ్చితంగా ఇప్పటి వరకు చట్టసభలలో స్పందించకపోవడం దుర్మార్గమైన చర్యగా మేము బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తుంది. మీరు వెంటనే ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, రిజర్వేషన్ల నుంచి రిజర్వేషన్లు వాడుకొని గెలిచినటువంటి మీరు చట్టసభల్లో ఇప్పటికీ మీ నోరు మెదపకపోవడాన్ని ఈ సమాజం తప్పుపడుతుంది. వెంటనే మీరు సవరించుకొని చట్టసభలలో మీరు మాట్లాడడం కానీ, ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడడం కానీ, గవర్నర్ దగ్గర మాట్లాడడం కానీ చేసి ఆ సీఐని వెంటనే పదవి నుంచి, ఉద్యోగం నుంచి తొలగించే చర్య చేపట్టినట్టయితే మేము ఇంతకుముందు మా రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇబ్రాహిం శేఖర్ గారు చెప్పినట్టుగా మేము డీజీపీ ఆఫీసును భారీ ఎత్తున ముట్టడించడం మాత్రమే కాదు, మీ ఇండ్లను కూడా, ఎమ్మెల్యే ఎంపీల ఇండ్లను కూడా ముట్టడి చేసి రానున్న రోజులలో మిమ్మల్ని మళ్ళీ ప్రజలు అసహించుకునే విధంగా మేము కార్యక్రమం చేపడతామని తెలియజేస్తున్నాం. మీకు నిజంగా నైతిక విలువలు ఉంటే రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలకులే అంటే మీరు ప్రజాభవన్ అని పేరు పెట్టుకోవడం కాదు, ప్రజాపాలకులమని చెప్పుకోవడం కాదు. ప్రజలు ఈ రోజు అర్ధరాత్రి వేళ అఘాయిత్యాలకు గురైతే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే మీరు స్పందించకపోవడానికి మీరు ప్రజాకంటకులని పేరు తెచ్చుకునే ప్రమాదం ఉన్నది. మీరు వెంటనే సిఐ రామరెడ్డి గారిని పదవి నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి తెలంగాణలో కేసీఆర్ పాలన దొరల పాలన ఉన్నదని, ఈ అన్ని అణగారిన వర్గాలకు వ్యతిరేకమైన పాలనని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తిరిగి ఈరోజు అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి పాలనకు మీ పాలనకు తేడా ఏందో స్పష్టం చేయాలి. ఈరోజు షాద్ నగర్లో ఒక దళిత అమ్మాయి పదమూడేళ్ల కుమారుని ముంగడ, అది కూడా రాత్రి వేళల బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే దానిని ఈ రాష్ట్రంలో ఉన్న అణగారిన వర్గాలు ప్రజాపాలన అనుకోవాలా, లేకపోతే దొరల పాలన కంటే మించిన రెడ్డి పాలన అనుకోవాలా? మీరు వాళ్ళను దొరలు అంటున్నారు, మరి మిమ్మల్ని మేమేమని పిలవాలి? కాబట్టి వెంటనే మీరు నిజంగా మీ కులం మీద మీకు ప్రేమ లేకపోయినట్టయితే సిఐ రామరెడ్డి గారిని వెంటనే ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించి జైలుకు పంపాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మేము మీ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నుండి, టీఆర్ఎస్ నుండి, బీజేపీ పార్టీ నుండి రిజర్వేషన్లో గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన జాతికి సంబంధించిన ఒక మహిళ పోలీస్ స్టేషన్లో తన కుమారుని ముంగర బట్టలు ఇప్పి ఘోరంగా అవమానపరిస్తే మీరు మాట్లాడకపోతే మీకు నిజంగా మీరు దళితులా? నిజంగా మీకు ఆత్మగౌరవం ఉన్నదా? నిజంగా మరి మీ ఇంట్లో అట్లాంటి సంఘటన జరిగితే ఈరోజు అట్లే ఊరుకుంటారా? అదే విధంగా రేవంత్ రెడ్డి గారిని మేము బీఎస్పీ పార్టీ నుంచి ఇంకో ప్రశ్న కూడా వేస్తున్నాం. నిజంగా ఒక అగ్రకులాల మహిళను ఒక ఎస్సీసీఐ, ఒక బీసీసీఐ, ఒక మైనార్టీ సిఐ బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే మీరు ఇప్పటి వరకు ఊరుకునే వాళ్ళ? దీనికి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు కనుక జవాబు చెప్పకపోతే ఖచ్చితంగా రాబోయే రోజులల్లా మేము బీఎస్పీ నుంచి కూడా మీకు జవాబు చెప్తాం. ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కుల సంఘాలకు, మానవ కుల సంఘాలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఆలోచన చేయండి, ఏం పాలన జరుగుతుంది. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మన ఏమి హక్కుల పోరాటాన్ని వదిలి రాజాది గౌరవ పోరాటాన్ని మనం పట్టకపోతే రాబోయే రోజులు మన ఇంట్లో కూడా ఇట్లాంటి సంఘటన జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు రేవంత్ రెడ్డి గారు తక్షణమే సిఐ రామరెడ్డిపై మీరు చర్యలు తీసుకొని మీరు శాశ్వతంగా తొలగించకుంటే ఖచ్చితంగా మా ప్రెసిడెంట్ గారు ప్రభాకర్ గారు చెప్పినట్టు డీజీపీ ఆఫీసును ఖచ్చితంగా ముట్టడిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై భీమ్, జై భారత్. అదేవిధంగా బీఎస్పీ పార్టీ నుండి సునీత గారికి ప్రభుత్వం నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు మీరు ఇమ్మీడియట్ గా ప్రకటన చేయాలని, పారితోషికం ప్రకటన చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయకపోవడం అసలు ఉన్నదా ప్రభుత్వం?
ప్రజాపాలన అంటే ఇదేనా? మీరే ఆలోచన చేసుకుందా కోరుకుంటూ, మరి మీరు ఖచ్చితంగా ఇది సీఎంగా పోయేటట్టు మీరు తీసుకుపోవాలి. కానీ ఈడ ఈడ ఇవి పెట్టేసి మీరు పోయకుండా చేస్తే ఇది నిజంగా మీరు కూడా మాకు ద్రోహం చేసిన అవుతారని విలేకరులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. విలేకరులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా మాకు ద్రోహం చేయొద్దని.